2 పీస్ నుంచి 3 పీస్ వరకు వెళ్ళిపోదామండి.
ఓకే.
ఇప్పుడు స్టార్టింగ్ చూసేది 2 పీస్. వీటిలో ఏ సైజు ఉండిద్దో మాకు కూడా ఐడియా లేదు. ప్రస్తుతం చూసేది అయితే XXL. ఇదైతే ఫ్రంట్
సో మనమైతే మనం టాప్స్ క్లియరెన్స్ సేల్ అయితే పెట్టాము, షాప్ మారుస్తున్నామని చెప్పేసి కేవీఆర్ హోల్సేల్ నుంచి. సో మనము పెట్టిన టాప్స్ కలెక్షన్కి ఎలా వచ్చింది, అంటే రెస్పాన్స్ అనేది ఎలా వచ్చింది?
చాలా బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చిందా?
అదిగోండి పార్సల్ Customers ఇంకా ఉన్నాయి, ఇంకా చేయాల్సినవి ఉన్నాయి.
So parcels. Okay okay. So ఇప్పుడు మరి మనము సెకండ్ అంటే షాప్ మనం ఎక్స్చేంజ్ చేస్తున్నాము. 111 నుంచి 109కి వెళ్తున్నాము.
9కి వచ్చేస్తున్నాము.
Guntur Vaishnavi wholesale cloth market and KVR wholesale అండి.
199 కాస్ట్, 199 అండి. కాకపోతే ఎక్కువ
2 piece sets 199.
L MA ఉంటాయి.
M LA ఉంటాయి ఎక్కువ.
సైజెస్ ఉంటే మాత్రం కంపల్సరీగా ఇచ్చేస్తామండి. ప్రస్తుతానికైతే L MA ఇదిగోండి designs.
So medium Size large సైజులో ఎక్కువ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి
199.
సో గ్రీన్ కలర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి కనకాంబరం షేడ్ అనమాట, స్కై బ్లూ కలరు. జస్ట్ 199 రూపాయలు మాత్రం అనమాట. జస్ట్ 199 రూపాయలు. White and red colour combination, clearance sale. And అంటే గంటలో కలెక్షన్ అయిపోవచ్చు, 2 గంటల్లో కలెక్షన్, లేదంటే హాఫ్ అన్ అవర్లో కూడా అయిపోవచ్చు అండి. ఎందుకంటే ఈ ప్రైజెస్ అన్ని కూడా అసలు సూపర్ డూపర్ ప్రైజెస్ అనమాట. మనం పెట్టిన మొన్న టాప్స్ కలెక్షన్ చాలా మంది కస్టమర్స్ వచ్చారు, విజిట్ చేశారు, తీసుకున్నారు. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి మంచి కాటన్లో, pure cotton అనమాట.
Pure cotton
199 ఓన్లీ అండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. Next collection
2 piece set అండి, బ్రాండెడ్ ఐటమ్.
బ్రాండెడ్లో 2 piece sets,
L M XL వస్తాయి. 300 only.
medium size, large size, XL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి అనమాట. చూడండి, అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చి ఇదంతా కూడా బ్రాండెడ్ అనమాట.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుండిద్దండి. హెవీ రేయాన్ వచ్చేసిద్ది. కరెక్ట్ సైజ్ వచ్చింది.
కరెక్ట్ మెజర్మెంట్ అనేది పక్కా ఉంటుంది.
వీటిలో మెజర్మెంట్ అస్సలు చూడాల్సిన
జస్ట్ 299 ఓన్లీ. అండ్ యాక్చువల్లీ ఇవన్నీ కూడా హోల్సేల్ కన్నా తక్కువ ప్రైజెస్ అనమాట. కానీ ఇవే రేట్లకి మనమైతే ఈ రోజు ఇస్తున్నాము. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా వర్కులు.
XXL ఉంటే మాత్రం ఇచ్చేస్తాము. సేమ్ సింగిల్ అయినా పార్సల్ ఉంది. ఇవి వచ్చేసరికి 300 only.
Okay. Section
3 piece sets pure cotton అండి.
pure cotton.
pure Cotton చున్నీ కూడా చాలా పెద్దది వచ్చేసింది. 2 మీటర్స్ చున్నీ వచ్చేసింది.
సో మనకి బిగ్ దుపట్టా వస్తుంది అండ్ ప్యూర్ కాటన్ అయితే వస్తుంది అనమాట. చూడండి ఎంత పెద్ద దుపట్టా వచ్చిందో.
ఎమ్ ఎల్ సైజ్ వస్తాయి.
Medium size, large size, lavender, front అంతా కూడా పర్ల్ వర్క్.
M L ఇందులో designs.
వీటిల్లో అన్ని కూడా సింగిల్సే ఉంటాయి అనమాట. ఏదైనా మీకు XL 2XL తగిలితే మేమైతే చెప్తాము. పింక్ కలరు, లావెండర్. ప్రెజెంట్ అయితే మన షాప్ నెంబర్ వచ్చేసరికి 111. అండ్ ఒక 4-5 డేస్ తర్వాత 109లోకి అయితే వస్తామండి. ఇది వచ్చరికి నావీ బ్లూ, ఇది వచ్చరికి బ్లాక్ కలర్ అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించినవన్నీ కూడా 3 పీస్ సెట్సేగా.
3 piece sets 350 only. Single అయినా courier చేస్తాము.
350 rupees only.
కాకపోతే అన్నీ ఎల్ ఎం సైజేనండి.
ఓకే.
ఎల్ ఎంఏ XL రావు.
ఓకే, ఇవన్నీ కూడా 350 రూపీస్ అయితే పడుతుంది.
మొత్తం 350.
సింగిల్ కూడా తీసుకోవచ్చు అన్నమాట. మీడియం సైజు, లార్జ్ సైజెస్ వాళ్ళు మిస్ చేసుకోకండి.
హాట్ సెట్స్లోకి వచ్చేసాము. వీటిలో అన్ని సైజెస్ ఉంటాయి. నేను ప్రతి సైజులో వచ్చే డిజైన్స్ చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ చూసేది
సో హ్యాండ్స్ వచ్చేసరికి మనకి రెండు లోపల మీరైతే చూడొచ్చు నీట్గా. అండ్ మనం స్లీవ్స్తో చూపించాము. అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే హ్యాండ్స్ లోపల ఉన్నాయి. Okay, size 2XL సైజా?
double XL size. వీటిల్లో నేను వెయిట్ కాటికి సైజెస్ చూపిస్తాను. కాస్ట్ వచ్చేసరికి 420 only.
420 rupees only co-ord sets, 2XL size. మనం రాణి పింక్ అయితే చూసామండి. ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఇదేం సైజు?
2XL
2XL. Okay,
ఇవన్నీ 2XL 420. కొన్నిటికి ఇలా అటాచ్డ్ వచ్చేస్తాయండి. ఇదిగోండి, ఇలా అటాచ్డ్ కొన్నిటికి ఇస్తాడు, కొన్నిటికి ఇవ్వరు.
ఇది ఓపెన్ చేయవా? అటాచ్ అంటే
మనకి ఇలా హ్యాండ్స్ వచ్చేస్తాయి.
హ్యాండ్స్ ఆల్మోస్ట్ హ్యాండ్స్ వస్తాయి, కొన్నిటికి మాత్రమే హ్యాండ్స్ రావన్నమాట. సో నెక్స్ట్ ఇంకోటి కూడా ఓపెన్ పిక్ అయితే తీసుకుందాము. లైట్ ఆర్మీ గ్రీను.
ప్రింటెడ్లో
హ్యాండ్స్ వచ్చేసరికి మనకి లోపల ఉంటాయన్నమాట.
మీకు విత్ కూడా కరెక్ట్గా వస్తుందండి. Double XL
425 రూపాయల 20 రూపాయలు.
20
ఇదేం సైజు?
Double XL. ఇప్పుడు చూసేవన్నీ డబుల్ XL ఎక్క.
అన్నీ ఇలా అంబ్రిల్లా స్టైలేనా కింద?
అన్ని అంబ్రిల్లానే,
ఇవన్నీ కూడా అంబ్రిల్లా, స్ట్రైట్ కట్ కాదు అసలు.
స్ట్రైట్ కట్ కాదు.
Okay okay, XL size కానీ అంబ్రిల్లా స్టైలేనా?
XL size అంబ్రిల్లా, అన్ని అంబ్రిల్లానే.
ఆహా,
420 ఓన్లీ. మంచి వైన్ XL అండి. ఇప్పుడు చూపించే XL, ఇందాక చూపించిన డబుల్ XL.
2XL.
ఇది కాంట్రాస్ట్ బాటమ్ వచ్చింది.
ఆహా, okay,
L size,
L.
L M వస్తాయి. కలర్స్ ఫుల్ ఎల్ ఇది 420 only.
420 rupees only. Shop number 111, Guntur Vaishnavi wholesale.
Contrast వచ్చింది ఎల్.
ఇది కూడా కాంట్రాస్ట్ వచ్చిందా? ఎల్లో పింక్ వచ్చింది. సండే షాప్ ఓపెన్లోనే ఉంటుందండి. ఎల్లో పింక్.
ఇప్పుడు చూసే అన్ని ఇదిగోండి
ఏం సైజ్ ఇది?
double XL, 2XL
2XL సైజా? చాలా వెడల్పు వచ్చింది. ఇవి కూడా సేమ్ ప్రైజా?
same price, అన్నీ 420.
420.
XL size.
ఇది XL, onion pink colour.
ఇది డబుల్ XL, XL వచ్చేసింది.
సింగిల్ కూడా తీసుకోవచ్చు అన్నమాట.
ఇవన్నీ XL, XL, XL only 420 అండి. అన్ని సైజెస్లో మ్యాక్సిమం చూపించేసాము. చూపించినయే సేమ్ సైజెస్ వస్తాయి. Cost only 420. Sunday shop ఉండిద్దండి.
420 rupees. Okay,
piece sets లోనే Alia cut XL, double XL వస్తాయి ఈ చూసే డిజైన్స్ లో.
Alia XL size, 2XL size.
హెవీ రేయాన్ అండి, branded. XL, double XL.
Okay.
ఇదిగోండి, ఇందులో ఇది ఒక కలర్. XL, double XL వస్తాయి సైజెస్.
ఓకే.
ఫ్యాబ్రిక్ చాలా బాగుండిద్ది. ఇది only XL,
Okay,
Alia cut,
Alia cut అనమాట.
double XL,
2XL size, combination bottom dupatta.
Naira cut.
Double XL.
Double XL size.
ఇది ఆలియా కట్ లోని టూ పీసెస్ అండి. కొన్ని టూ పీస్ బ్రాండెడ్ ఐటమ్ అండి. చూడండి ఎంత హెవీ. వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఒక రెండు డిజైన్స్ చూపిస్తున్నాం. Only 600 rupees.
600.
Branded item అండి ఇవన్నీ.
సో త్రీ పీస్ అయినా ఇవన్నీ కూడా మనకి 599. 2 XL, 3, sorry, XL, 2 XL.
మళ్ళీ కలుద్దాము. ఇవన్నీ sizes.
Sizes.
Sizes double.
Next ఏం ఆఫర్ ఇవ్వబోతున్నారు?
ఆరిఫాలో.
ఆరిఫాలో ఇవ్వబోతున్నారు.
చాలా వరకు అయితే మామూలుగా మన కస్టమర్సే తీసేసుకున్నారు. మన వచ్చిన వాళ్ళకి ఇంకా మనం ఆఫర్ ఎక్కువ పెడుతున్నాం కదా అని వీడియో కాల్ లో తీసేసుకున్నారు. టాప్స్ ఎమ్, ఎల్, ఎక్సెల్ లో వస్తాయి. త్రీ పీసెస్ కూడా పెడతాము ఆరిఫాలో. వాటి వరకు టూ వీడియోస్ వస్తాయి.
టూ వీడియోస్ అవుతాయి వాటి వరకు. సండే అయితే షాప్
టాప్స్ వరకు ఒక వీడియో వచ్చింది. ఆరిఫాలో త్రీ పీస్, ఫ్యాన్సీలో త్రీ పీస్ మాత్రం విడివిడిగా వస్తాయి. మిస్ అవ్వబాకండి, వీడియోస్ చూస్తానే ఉండండి.
సో ఇప్పుడు మీరు వాచ్ చేసేది సండే కాబట్టి ఈరోజు షాప్ ఉంటుందో లేదో అన్న డౌట్ ఏమి వద్దండి. మీకైతే షాప్ అయితే ఓపెన్లోనే ఉంటుంది.